నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. నేను తేజస్వి. కృపారాణి గారి ఇంటర్వ్యూ మనం ఆల్రెడీ కొన్ని చేశాము. ఆ ఇంటర్వ్యూస్ అన్నిటికీ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శ్రీ సాయి వేదం బుక్ కూడా ఆ, చాలా మందికి పీడిఎఫ్ కూడా అందింది. బుక్స్ అందించడానికి వీలు లేకపోవడం చేత పీడిఎఫ్ అనేది అందించడం జరిగింది. కమెంట్స్ లో ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళందరికీ కూడా పీడిఎఫ్ అయితే కృపారాణి గారే పంపిస్తున్నారు స్వయంగా. చాలా మంది పాఠకులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఆ వాళ్ళు అసలు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది స్వయంగా ఆవిడకే కాల్ చేసి కూడా మాట్లాడుతున్నారు. కృపారాణి గారిని అడిగి తెలుసుకుందాము తన అనుభవం ఏ విధంగా ఉంది అని చెప్పి. నమస్కారం కృపారాణి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
పాఠకుల రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలా బాగుంది, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్రతి ఒక్కళ్ళకి నేను పీడిఎఫ్ పంపించడం జరుగుతుంది. ఎవరైతే ఫోన్ చేసి అడుగుతున్నారో వాళ్ళందరికీ నేను ఇప్పటి వరకు పీడిఎఫ్ పంపిస్తున్నాను. కొంతమంది బుక్గా మాకు ఇవ్వగలుగుతారా అని అడుగుతున్నారు. కొంచెమే అవైలబుల్ ఉండడం మూలన నేను పుస్తకం అందివ్వలేకపోతున్నాను.
ఓకే.
ఎందుకంటే కొంతమంది ఇప్పుడు డివోటీస్ ఎవరైతే హిందీ పండిట్ ఒక మేడం నాకు కాల్ చేశారు. ఆమె అడిగారు, మేడం నేను ఇది హిందీలో నేను ఇలా రాసుకుంటాను, హిందీలో ప్రచురితం చేయనా, అది మీ అనుమతి కావాలి నాకు అని చెప్పి అని అడిగారు.
ఓకే.
సరే మేడం, నాకైతే ఫుల్ అలా అంటే మన తెలుగు అర్థం చేసుకున్నంతగా హిందీ అయితే అర్థం చేసుకోలేను మేడం, మీకు అంత స్వచ్ఛంగా నేను ఎలాగైతే రాశానో అదే విధంగా మీరు ట్రాన్స్లేట్ చేయగలిగితే మీ ఇష్టం, మీరు దానికి చెయ్యండి అని చెప్పి నేను అనుమతి ఇవ్వడం జరిగింది.
ఓకే.
అలాగే తమిళనాడులో తమిళ వాళ్ళు కూడా నన్ను అడిగారు, మేడం ఇది తమిళంలో చేసుకుంటాము అని చెప్పి.
ఓకే.
సరే ఓకే చేశాను. వాళ్ళకి ఒరిజినల్ గా బుక్ కావాలన్నమాట, మన పీడిఎఫ్ పంపిస్తే కుదరదు అది, అందుకని ఆ బుక్స్ అలా ఉంచి ఉంచాను అనమాట.
ఓకే. కుదరదు. ఓకే.
మరీ ఇంపార్టెంట్ ఇంకా అసలు మేము అత్యవసరంగా మాకు బుక్ కావాలి అన్న వాళ్ళకి ఇద్దరికైతే నేను చేతికి అందించడం జరిగింది. మిగతా వాళ్ళందరికీ అయితే పీడిఎఫ్ పంపించాను.
ఓకే.
చాలా మంది అబ్రాడ్ నుంచి చాలా మంది కాల్స్ చేస్తానే ఉన్నారు, వాళ్ళకైతే కంపల్సరీ పీడిఎఫ్ పంపించాను.
వాళ్ళకైతే కంపల్సరీ పీడిఎఫ్ పంపించాల్సిందే.
కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందమ్మా. బాబా నా చేత ఎందుకు ఈ ప్రోగ్రామ్ చేయిస్తున్నారా అనేది కూడా నాకు ఒక రకంగా ఆశ్చర్యకరంగా కూడా ఉంది. ఆ సరే ఓకే, ఈ కార్యం నా చేత చేయిస్తున్నప్పుడు అందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలి, అలాగే బాబా లీలలు పొందాలి, వాళ్ళు కూడా అనుభూతి చెందాలనే ఉద్దేశంతో నేను ఇలా రావడం కూడా జరిగింది. అసలు ఇలా రావడానికి కారణం కూడా నేను బాబానే చెప్తాను, ఇప్పటికీ బాబానే చెప్తాను. ఎవరు నాకు పరిచయం అవుతున్నా కూడా వారు బాబా దయ వల్లే పరిచయం అవుతున్నారని అనుకుంటున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకుంటున్నారు, ఆ చక్కగా విపులంగా అడుగుతున్నారు, మేడం మీకు ఎలా జరుగుతున్నాయి ఏంటి అని చెప్పి అడుగుతున్నారు. కొంతమంది అసలు సాయి వేదం పుస్తకాన్ని అదే సాయి సందేశం పుస్తకం అనుకొని అనుకుంటున్నారు అనమాట.
ఓకే.
కాకపోతే ఇదేంటంటే నేను ఇప్పుడు వివరణ ఇవ్వబోతున్నాను. సాయి సూక్తులు అనేది ఒక పుస్తకం, దగ్గర దగ్గర ఒక ఎనిమిది వందల ఎనభై ఉంటాయి వర్డ్స్ ఉంటాయి అనమాట.
ఆ మెసేజెస్ ఉంటాయి, సందేశాలు. అలాగే అడగండి చెప్తాననేది ఒక పుస్తకం ఉందన్నమాట.
ఓకే.
ఆ రెండు పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఫస్ట్ నాకు దగ్గర ముప్పై ఏళ్ల క్రితం వచ్చింది సాయి సూక్తుల పుస్తకమే. ఫస్ట్ అమ్ముల సాంబశివరావు గారు రాసింది.
ఓకే. ఓకే.
ఆ సందేశాలే ఫాలో అవుతూ వస్తుంటే బాబా నాకు ఒక సందేశం ఇవ్వడం, అది జరగడం కూడా జరిగిపోతా ఉందన్నమాట. అలాగే ఓ రోజు నేను షిరిడీలో మామూలుగా బాబా దర్శనం అనంతరం అక్కడ పుస్తకాలు అయ్యి ఉంటే ఆ అడగండి చెప్తాను అని చెప్పి బాబాది ఒక పుస్తకం కనబడింది.
షాప్ స్టోర్స్లో.
సరే ఏంటా ఇందులో అసలు ఒక సందేశం చూద్దాము, బాబా ఏం చెప్తారో, షిరిడీలో ఉన్నాను కదా అనే ఒక ఆత్రంగా ఒక నెంబర్ అనుకుని తీశాను అనమాట. ఆమె నాకు ఇచ్చిన కోవా బిళ్ళలేయి నాకు తీసుకురాలేదేంటి అని చెప్పి బాబా ఇచ్చారు. అప్పుడు నా మైండ్కి తట్టింది అనమాట, అరే నిజంగానే ఒక నేను షిరిడీకి వస్తుంటే నా ఫ్రెండ్ ఒక ఆమె నాకు కోవా బిళ్ళలు బాబాకి ఇమ్మని ఇచ్చింది అనమాట. ఆ ఈ రూమ్ లోనే పెట్టి మర్చిపోయాను అనమాట. అది అసలు ఆ సందేశం రాగానే నాకే ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం వేసేటప్పటికి ఇంకా వెంబటే రూమ్కి వెళ్ళి తీసుకొచ్చి మళ్ళీ బాబా దర్శనానికి వెళ్ళి బాబాకి పెట్టి వచ్చాను అనమాట.
ఓకే.
ఎప్పుడైతే నాకు అది అలాగ కనబడిందో ఆ బుక్ ఎమ్మటే కొనేసాను అనమాట.
ఓకే.
చాలా వివరణగా ఉంది. ఇప్పటికి కూడా బాబా ఆ సందేశం ఇవ్వడం, ఏదో ఒక సందేశం ఇవ్వడం, ఆ లీలలు చూపించడం జరుగుతానే ఉన్నాయి. ఆ ఈ సందేశాలు ఈ వివరణలు అన్ని కలిపి బాబా నాకు ఏదైతే సందేశం ఇచ్చారో, ఏదైతే లీల జరిగిందో అవన్నీ కలిపి నేను సాయి వేదంలో ప్రచురించాను అనమాట.
ఓకే.
అది సాయి వేదం ఆ విధంగా వచ్చింది. అందరూ ఏమనుకుంటున్నారు, సూక్తులు అది మొత్తం అంతా సాయి వేదం పుస్తకమేమో అని అనుకుంటున్నారు అనమాట.
ఓకే.
కొంతమంది అయితే మేడం మాకు అదే సూక్తుల పుస్తకం ఇవ్వండి, అదే ఏ అడగని చెప్తాను ఆ పుస్తకం ఇవ్వండి మేడం, లేకపోతే మీరు ఫోటోషాట్ అన్నా తీసి మాకు పంపించండి అని చెప్పి అని అడుగుతున్నారు.
<chuckles> ఓకే.
కాకపోతే అది ముప్పై సంవత్సరాల నుంచి నేను ఇలా ఓపెన్ చేసడం వల్ల పేజెస్ అయితే చినిగి ఉన్నాయి, కానీ జాగ్రత్తగా తీసుకొని ఉండడం వల్ల అది ప్రింట్అవుట్ తీయడానికి కూడా చాలా కష్టము.
ఉంటాయి. ఓకే.
నేనేం చెప్తున్నానంటే బాబా ఎక్కడ చెప్పినా ఎందులో చెప్పినా సందేశం ఒకటే.
అవును.
అది సచ్చరితలో చూసుకున్నా ఒకటే, ఇలా పుస్తక రూపేణా చూసుకున్నా ఒకటే, ఈ అడగండి చెప్తాను అనే పుస్తకం అవ్వచ్చు, సాయి సూక్తుల పుస్తకం అవ్వచ్చు, లేదంటే మన ఫోన్లోనే బాబా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని వస్తుంది గూగుల్ ఓపెన్ చేస్తే, అందులో అయినా చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు బాబా సందేశం అనేది.
ఓకే.
ఆ పుస్తకాలు విరివిగా మీ ప్రశ్నలకు నా జవాబులు అని కూడా ఉంటది. అలా రకరకాల కొంతమంది ఆదర్శ రాశారు ఇలాంటి పుస్తకాలన్నీ, సందేశాల పుస్తకాలన్నీ.
ఓకే.
అలా తీసుకొని ఏదో ఒకటి తీసుకొని మనం ఒకటి అనుకొని పూజ చేశాక బాబా నువ్వు ఇవాళ నాకు ఏది ఇవ్వబోతున్నావు అని అనుకొని మనం గనక తీస్తే అది మనకి ఏంటి జరుగుతుంది, మన లైఫ్ లో జరుగుతున్న విధానం ఏంటి, మన ఆలోచన విధానం ఏంటి, దాన్ని తగ్గట్టుగానే వస్తుంది.
ఓకే.
అది వచ్చినప్పుడు కరెక్ట్ గా ఆ ఏదైతే సందేశం ఇచ్చారో ఆ లీల కూడా ఎప్పుడు జరుగుతుందో అనేది మనం ఒక గ్రహింపు అనేది ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
ఆ గ్రహింపే మెయిన్ కావాలన్నమాట.
ఓకే.
అలా చూసుకుంటా ఉంటే రెగ్యులర్ గా మనతో బాబా మనతో మాట్లాడుతున్నారు, మనకి లీలలు చూపిస్తున్నారు, మనకి ఇన్ని సందేశాలు ఇస్తున్నారు, ఇన్ని లీలలు చూపిస్తున్నారు, మన వెంటే ఉంటు ఉంటున్నారు, మన చేయి పెట్టి నడిపిస్తున్నారు.